Hi friends, this is Karthikeya. Welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకి IT department అనేది మీ యొక్క పాన్ కార్డ్తో ఆధార్ నంబర్ అనేది లింక్ చేయమని ఆల్రెడీ ఆగస్టు 31 వరకు గడువు ఇచ్చింది. అయితే నిన్న మళ్ళీ దాన్ని డిసెంబర్ 31 వరకు ఎక్స్టెండ్ చేయడం కూడా జరిగింది. అయితే మీరు ఇప్పటికే ఆధార్ కార్డు నంబర్ను పాన్ కార్డుతో లింకప్ చేసుకుని ఉంటే అది లింక్ అయిందా లేదా అనే చిన్న డౌట్ ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎలా క్లియర్ చేసుకోవాలి, మీది లింక్ అయిందా లేదా అనే విషయాలు తెలుసుకోవడం కోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో ద్వారా మీరు మీ ఆధార్ కార్డుని లింక్ చేసుకోకపోతే లింక్ చేసుకోవచ్చు, లేదా లింక్ అయి ఉంటే కనుక లింక్ అయింది లేనిది తెలుసుకోవచ్చు. Okay, let us start. విషయంలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మీరు ఏం చేయాలంటే దీనికి ఫస్ట్ మీ మొబైల్లో ఉన్న గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళాక Aadhaar pan link అని టైప్ చేయాలి. టైప్ చేసి సెర్చ్ చేస్తే ఇలా వస్తుంది. ఫస్ట్ రెండు యాడ్స్ ఉంటాయి, తర్వాత third application link PAN card with Aadhaar అని ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని ఎంచుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకుని ఉన్నాను కాబట్టి మీరు ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఓపెన్ చేస్తున్నాను. దీని ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత first option friends, link PAN card with Aadhaar, దాన్ని క్లిక్ చేయండి. యాడ్ వస్తుంది, స్కిప్ చేయండి. Link PAN card with Aadhaar అనేది క్లిక్ చేయాలి. ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయింది, కొంచెం జూమ్ చేసుకుని ఇక్కడ పాన్ అని ఉన్న కాలంలో మీ యొక్క పాన్ కార్డు ఏదైతే ఉందో దాని నంబర్ని మీరు ఎంటర్ చేయండి. నేను ఎంటర్ చేస్తున్నాను D. ఇలా ఎంటర్ చేసిన తర్వాత సెకండ్ కాలం ఆధార్ నంబర్.
ఇలా ఎంటర్ చేసిన తర్వాత థర్డ్ కాలంలో మీ aadhaar card మీద ఏదైతే నేమ్ ఉంటుందో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత కొంతమంది aadhaar కార్డ్స్ మీద ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ విషయంలో ఓన్లీ ఇయర్ మాత్రమే ఉంటుంది. వాళ్ళు కనుక ఇయర్ మాత్రమే ఉంటే ఇక్కడ ఉన్న బాక్స్ మీద టిక్ చేయాలి, లేదంటే కనుక అలాగే వదిలేయాలి ఫోర్త్ కాలం. తర్వాత మీకు ఒక ఇమేజ్ చూపిస్తుంది, enter the code as in above image అని ఉంది కదా, పైన చూపించిన క్యాప్చా మీరు ఎంటర్ చేయండి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత మీరు గనక ఇదివరకు అప్లై చేసుంటే గనక ఇక్కడ కింద ఉన్న లింక్ ఆధారాన్ని నేను క్లిక్ చేసిన వెంటనే ఆల్రెడీ లింక్డ్ అని చెప్తుంది. లేదు ఇదివరకు కనుక మీరు లింక్ చేసుకుని ఉండకపోతే కనుక లింక్ అయిపోతుంది, లింక్డ్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. ఇప్పుడు నేను లింక్ ఆధార్ అనేది క్లిక్ చేస్తున్నాను, లోడింగ్ అయింది. చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ మీకు రెడ్గా కొంచెం రోజ్ కలర్లో your PAN is already linked to the given Aadhaar number అని చూపిస్తుంది. ఇలా చూపిస్తే కనుక మీది ఆల్రెడీ లింక్ అయిపోయిందని అర్థం. లేకపోతే కనుక మీ నంబర్ సక్సెస్ఫుల్లీ లింక్డ్ అనే ఒక మెసేజ్ అదే ప్లేస్లో మనకు చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఎంప్లాయీస్ సంబంధించిన విషయాలు కనుక మీరు తెలుసుకోవాలని అనుకుంటే నా ఛానల్ని కింద ఉన్న red button subscribe button click చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Okay friends, bye bye.